BJP ఆదాయం 4,340 కోట్లు. 2023 నుంచి 24 ఆర్థిక సంవత్సరంలో దేశంలోని జాతీయ పార్టీలకు వచ్చిన విరాళాల్లో అత్యధికంగా 4,340.47 కోట్లు పొందిన కేంద్రంలోని అధికార బీజేపీ మొదటి స్థానంలో నిలిచింది. అంతకుముందు ఆర్థిక సంవత్సరం 2022-23తో పోలిస్తే కమలం పార్టీ ఆదాయం 83.85% పెరిగింది. దేశంలోని ఆరు జాతీయ పార్టీలకు వచ్చిన మొత్తం 5,820.91 కోట్ల విరాళాల్లో బీజేపీ వాటా 75% కావడం గమనార్హం. ఈ మేరకు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ తన నివేదికలో వెల్లడించింది. 1,225.11 కోట్లతో కాంగ్రెస్ పార్టీ రెండో స్థానంలో నిలిచింది. హస్తం పార్టీ గత ఆర్థిక సంవత్సరంలో పోలిస్తే 170.82% పెరగడంతో 772.74 కోట్లు ఎక్కువ విరాళాలు పొందింది. ఆ తరువాత 167.63 కోట్లతో సిపిఐ, 64.77 కోట్లతో బీఎస్పీ, 22.68 కోట్లతో ఆప్, 22.44 లక్షలతో ఎస్పీపీ వరుసగా నిలిచాయి. బీజేపీ ఖర్చులు 50% మాత్రమే. బీజేపీ తన ఆదాయంలో 2,211.69 కోట్లు వ్యయం చేయగా, కాంగ్రెస్ పార్టీ 1,025.24 కోట్లు ఖర్చు చేసినట్లు ఏడీఆర్ తెలిపింది. సిపిఐ 127.28 కోట్లు, బీఎస్పీ 43.18 కోట్లు ఖర్చు చేశాయి. ఆప్, ఎస్పీపీ తన ఆదాయానికి మించి ఖర్చు చేసినట్లు ఏడీఆర్ నివేదించింది. ఆప్ 34.09 కోట్లు ఖర్చు చేసింది. ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో ఎక్కువ జాతీయ పార్టీలకు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో ఎక్కువ ఆదాయం సమకూరింది. బీజేపీకి 3,967.14 కోట్లు, కాంగ్రెస్కు 1,129.66 కోట్లు, సిపిఐ 74.68 కోట్లు, ఆప్ 22.13 కోట్లు పొందాయి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.